ఏంటంట? శరీర సంబంధమైనటువంటివి. అంటే పాత స్వభావాలు, ఇవన్నీ పాత స్వభావాలు. రక్షింపబడిన తర్వాత కూడా ఇవి నీ మీద దాడి చేస్తూనే ఉంటాయి. ఎందుకు? ఎప్పుడైతే రక్షింపబడతావో నీ ఆత్మకు శరీరానికి విభేదం కలుగుతూ ఒక అడ్డుగోడ వచ్చి ఏర్పడుతుంది. అడ్డుగోడ ఏర్పడిచినప్పుడు ఏం చేస్తుంది ఈ శరీరం? అంతవరకు అలవాటు పరిచావు, సినిమాలు అలవాటు పరిచావు, క్లబ్బులు అలవాటు చేసావు, అన్ని ఇష్టానుసారంగా ఈ శరీరం అలవాటైంది. సడన్ గా రావాలి అని అంటే సడన్ గా ఈ శరీరం నీ మాట ఏం చేస్తుంది? ఇన్ని రోజులు నన్ను అలవాటు పరిచావు, ఇప్పుడేమో నన్ను భక్తి అంటావు, ప్రార్థన అంటావు, వాక్యం అంటావు, నేను సహకరించను అంటుంది. ఎంత అంటే ఎట్లుంటదంటే నువ్వు ప్రార్థన చేద్దామంటావు, ఇదో లేదు ఫోన్ చూద్దామంటది శరీరం. వాక్యం చదువుతామంటది, వాక్యం చదువుతా నాకు నిద్ర వస్తుంది కాసేపు పడుకుంటానంట. అంటే ఏంటి? నీ ఆత్మ బా ఈరోజు వాక్యం చదవాలి, బా ప్రార్థన చేయాలని ఎంత పోరాటం. కానీ శరీరానికి వచ్చేతలకి ఆహా వినదు, నిద్ర వస్తుంది అంటది, ఫోన్ చూడాలంటది. అప్పుడే ఏదో ఒక శబ్దం.